నర్వస్ సిస్టమ్ స్పందన, కంటి చుట్టూ నరాల స్పందన, ఆప్టిక్ మరియు సిలియరీ నర్వ్స్ మెరుగుపడుతుంది. మాగ్నెటిక్ ఎనర్జీ వల్ల నర్వ్ కనెక్షన్లలో అయాన్ మోషన్ పెరుగుతుంది. ఇది మెదడు నుండి వచ్చే సిగ్నల్స్ను వేగంగా రీట్రాన్స్మిట్ చేస్తుంది. మెదడు కంటి సంబంధం. కంటి ఆరోగ్యం మెదడు ప్రశాంతత మీద కూడా ఆధారపడి ఉంటుంది. మాగ్నెటిక్ థెరపీ పరస్పర సిస్టమ్, పారాసింపాథెటిక్ సిస్టమ్ యాక్టివేట్ చేస్తుంది. దీనివల్ల స్ట్రెస్ తగ్గి, కంటి కణాలు విశ్రాంతి పొందుతాయి. రాత్రి నిద్రలో హీలింగ్. బయోమాగ్నెటిక్ మ్యాట్రస్ వాడితే నిద్రలోనూ అయస్కాంత తరంగాలు శరీరాన్ని హీలింగ్ చేస్తాయి. రాత్రి కంటి చుట్టూ రక్త ప్రసరణ సక్రమంగా జరిగి, ఉదయానికి కంటి తేలిగ్గా అనిపిస్తుంది. దీర్ఘకాల ఫలితాలు: మ్యాగ్నెటిక్ థెరపీని రోజువారీగా వాడితే కంటి పొడిబారటం తగ్గుతుంది. రాత్రి దృష్టి మెరుగుపడుతుంది. స్క్రీన్ టైం వల్ల వచ్చే ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర నాణ్యత పెరుగుతుంది. గమనిక మరియు సూచనలు. గమనిక: మ్యాగ్నెటిక్ థెరపీ ఒక సహాయక పద్ధతి మాత్రమే. కంటి నిపుణుడు ఇచ్చే చికిత్సలతో పాటు దీనిని వాడితే అత్యుత్తమ ఫలితాలు లభిస్తాయి. నీటి సేవనం, సరైన నిద్ర, స్క్రీన్ బ్రేకులు కూడా తప్పనిసరి.